హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి ఆహ్, వినాయక చవితి ముందు రోజు అనమాట. తణుకు చూడండి అసలు ఎంత కళకళలాడిపోతుందో. ఆహ్, ఎక్కడెక్కడ జనం మొత్తం తణుకులోనే ఉన్నారు. కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు మొత్తం అసలు ఫుల్ రష్ అనమాట అక్కడ. ఆహ్, నేను వీడియో తీస్తూ ఉన్నాను చూసేయండి. ఇది తణుకు మెయిన్ రోడ్డు. ఆహ్, అన్నీ అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు. ఇంకా అసలు మితం లేదనమాట. అంత రష్‌గా ఉంది. ఇంకా మేము కూడా ఆహ్, వినాయకుడిని కొందామని వెళ్ళాము తణుకు ముందు రోజు. ఇంకా స్వామివారికి కావాల్సినయన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా వీడియో తీద్దామని చెప్పి వీడియో తీస్తూ ఉన్నాను. ఆహ్, ఇది కోర్టు దగ్గర ఆహ్, నరేంద్ర సెంటర్. అసలు ఇది మొత్తం ఫుల్ రష్ అనమాట అండి. అసలు స్వామివారికి కావాల్సినయన్నీ అలా మనకి అందుబాటులో అదిగో చూసేయండి విగ్రహాలు, కా కావాల్సినయన్నీ పళ్ళు, పూలు, స్వామివారికి కావాల్సిన గొడుగులు, ఆహ్, పాలవెల్లికి కావాల్సిన ఫ్రూట్సు, పాలవెల్లి అన్నీ ఉన్నాయన్నమాట. చూసేయండి. మొత్తం వీడియో తీసేసాను. తణుకు మొత్తం చూసారు ఎంత రష్‌గా ఉందో. ఇంకా స్లో స్లోగా వెళ్తూ ఉన్నాము. వీడియో తీస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అన్నీ తీసేసుకొని ఇంక ఇంటికొచ్చేసాక మాకు పదయిందండి. చూసేయండి ఎంత కళకళలాడిపోతుందో కదా తణుకు. చూడండి అసలు ఫుల్‌గా మ్యాక్సిమం నాకు వీలున్నంత వరకు వీడియో తీసాను. ఇది కోర్టు దగ్గరనమాట. కోర్టు దగ్గరైతే ఇంక ఫుల్ రష్ అండి అక్కడ. ఇంక ఇంటికొచ్చేసామనమాట. ఇంటికొచ్చేసి ఇంక వాళ్ళకి తినిపిచ్చి, వాళ్ళని పడుకోపెట్టి, ఇంకా నేను గూడా చిన్నగా ఇంట్లో పనంతా చేసేసుకున్నానండి. ఇంకా మ్యాక్సిమం నేను నిద్రపోయాను అనుకుంటున్నారా చెప్పండి? నిద్ర అయితే పట్టలేదండి. ఎందుకంటే ఇంక పాప లేచిద్ది, నాకు టైం లేదని చెప్పి మేము రావటమే పదయింది. మేము షాపింగ్ చేసుకొని రావటమే పదయిపోయింది. ఇంక రెండు గంటల్లో పండగొచ్చేసిద్ది. పన్నెండు దాటిందంటే పండగే కదా! అందుకని చెప్పి ఇంకా ఎందుకని చెప్పి చిన్నగా ఇంట్లో వాకిళ్ళు ఊడ్చుకుంటూ బయట లోపల మొత్తం ఊడ్చేసి తడిగుడ్లు పెట్టేసుకొని ఇంక మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. క్లీన్ చేసేసుకొని ఆ పత్రిక చూసారు కదా ముందు వీడియోలో, ఆ పత్రిక మొత్తం అక్కడ ఆరబెట్టుకున్నానన్నమాట. ముందు రోజు తేగానే నీళ్లు చల్లుకొని తడి క్లాత్ మీద మొత్తం వరుసగా పెట్టేసుకున్నాను. చూసారు కదా. ఇది వచ్చేసి ఇంకా శుభ్రంగా పనంతా అయిపోగానే స్నానం చేసేసి పాలవెల్లి కట్టుకున్నాను అనమాట. చూసేయండి నీట్గా నిదానంగా ప్రశాంతంగా చిన్నగా మెల్లగా అట్లా కూర్చొని ఎలానో పాలవెల్లి కట్టేసి కంప్లీట్ చేసేసాను. ఆ బొజ్జ వినాయకుడు వినాయకుడికి కూడా పొట్టకి ఒక మా కొత్త క్లాత్కి రూపాయి బిళ్ళ పెట్టి కడతాం కదా, అలా కట్టానమాట. చూసేయండి పాలు పొంగిచ్చేసాను. ఇంక పాలు పొంగిచ్చేసానంటే ఇంక దీపారాధన అవన్నీ పెట్టేస్తాను దేవుడి దగ్గర. ఏదైనా ముందు పాలు పొంగిచ్చేసి పొంగల్ చేస్తానన్నమాట. స్వీట్ చేసి స్వీట్తో ఇంక మొదలుపెట్టేసి అన్ని ప్రసాదాలు కంప్లీట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇది పక్కన కుక్కర్లో ఏమో పూర్ణాలకి పచ్చిపప్పు ముందే నైట్ నానేసుకొని కుక్కర్లో పెట్టేశాను. ఆ బియ్యం వచ్చేసి నైటే నానబెట్టుకున్నాను, స్టోర్ బియ్యం. ఇది సలివిడికి, వడపప్పుకి, ఉండ్రా వడపప్పు వడపప్పు అంటున్నా సారీ, సలివిడికి ఉండ్రాళ్ళకి పిండి ఆల్రెడీ నానబెట్టేసుకొని మిక్సీ పెట్టుకొని జల్లెడ పట్టుకుంటున్నాను అనమాట. నేను సలివిడి చేయాలన్నా ఉండ్రాళ్ళు చేయాలన్నా, సలివిడి చేయాలంటే కంపల్సరీగా నానబెట్టుకొని ఇలానే చేస్తానన్నమాట. ఎక్కువ శాతం కుదిరిన దాన్ని బట్టి ఇలానే ఎక్కువ శాతం చేస్తాను. సుబ్రహ్మణ్య స్వామికి కూడా సలివిడి ఇలానే చేస్తాను. మనం ఏ పూజ అయినా సరే సలివిడి, వడపప్పు, పానకం మెయిన్ కదా. ఇంకందుకని చెప్పి ఇంకా అదే అలవాటైపోయింది, అంత కష్టంగా అనిపించదు అనమాట. ఎక్కువ శాతం నానబెట్టే చేస్తాను. ఇంకా చూసేయండి సలివిడి, వడపప్పు, పానకం ఇంకా ఫస్ట్ అయ్యాయి అయ్యాయి అనమాట. ఇంకా పక్కన పెట్టేశాను అవి. ఇంకా చూసేయండి ఈ పొంగల్ అవుతూ ఉంది. కుక్కర్లో బియ్యం కడిగి పెట్టాను పులిహారకి, పక్కన చూపిస్తున్నాను కదా ఇది పొంగలి. పొంగలి కూడా ఇంకా హైలో పెట్టేసి స్పీడ్ స్పీడ్గా అయిపోవాలి. పాప లేచిద్ది, మధ్య మధ్యలో పాప లేస్తూనే ఉంది, వెళ్ళి జోకొడుతూ ఏదో బుజ్జగిస్తూ వస్తూ ఉన్నానన్నమాట. ఇంకా పాప ఉన్నప్పుడు తప్పదు కదా, ఇంకా వెళ్ళేసి పాపను చూసేసి చిన్నగా వస్తూ గబగబా చేసుకుంటూ ఉన్నాను. పొంగల్ ఇదిగోండి పొంగల్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పులిహారకి రైస్ పెట్టేశాను. ఇది వచ్చేసి ఉండ్ర, ఇదేమో పాల తాలికలు. వేడి నీళ్ళు పోసి బాగా మెత్తగా పిసికేసి అలా చేసుకొని పక్కన పెట్టాను. ఇదేమో ఉండ్రాళ్ళకి ఇదిగోండి అయిపోయిందమ్మో జారిపోతుంది. దాన్ని ఇంకా అలా కలిపేసి పక్కన పెట్టేశాను అనమాట. ఎసురు పోసుకొని ఇంకో పక్కన పెట్టేసి అది ఆరే కొద్దీ ఉండ్రాళ్ళు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఒకటి ఉండ్రాళ్ళు, ఇవి ఉండ్రాళ్ళు ఉంటాయి. ఇంకోటేంది ఇక్కడ ఎక్కువ శాతం బియ్యపు రవ్వతో చేస్తారండి మా సైడు, అది తెలీదు మాకు. ఓన్లీ ఇందాక కలిపాను కదా బెల్లం వేసి, బియ్య పిండిలో బెల్లం వేసి శనగపప్పు వేసి కలిపి పెట్టేశాను కదా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి, అదే చేస్తాము. ఇది వచ్చేసి పక్కన ఉంది కదా కనిపిస్తుంది, ఇదేమో పాల తాలికలు సగ్గుబియ్యం పోసేసాను. ఎసురు అనేది నాకు మ్యాక్సిమం ఇదిగోండి ఈ యొక్క ఉండ్రాళ్ళు అనమాట, బియ్యపు రవ్వతో చేస్తారు. ఉడుకుతుంది. ఇంకోండి బియ్యపు రవ్వ పోసేస్తున్నాను. ఒక గ్లాస్కి గ్లాసు పోస్తాం అనమాట. గ్లాస్ నీళ్ళకి గ్లాసు రవ్వ, రెండైనా పోసుకోవచ్చు, బట్ నాకు ఒక గ్లాసే పోసాను నీళ్ళు. ఇంకా దాంట్లో ఉప్పు, ఆల్రెడీ పచ్చి పప్పు నానబెట్టేసుకున్నాం కదా, అవి కొన్ని వేసుకొని జీలకర్ర వేసుకొని ఉప్పు వేసుకున్నాం. కాస్త నెయ్యి వేస్తే ఏమందంటే కొంచెం బాగుంటుంది, మనం పిసికి ఉండలు చేసుకునేటప్పుడు బాగుంటుంది అనమాట ఉండ్రాళ్ళు.
ఇదిగోండి పాల తాలికలు చేస్తున్నాను. ఏదో వచ్చి రాని పాల తాలికలు అనమాట. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇంకేదో ట్రై చేశాను. ఇది మా చెల్లి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేశాను. బట్ అప్పుడు కుదరలేదు, పాపం తను కాసు పెట్టినట్టు అయింది. మళ్ళీ ట్రై చేశాను ఎలానో, ఇంకెలానో తినేసింది. అలా రెండు మూడు సార్లు ట్రై చేశాను. మ్యాక్సిమం నేను చూడకుండానే అలా అలా ఎలానో ట్రై చేసేసాను. ఈ పాల తాలికలు వచ్చేసి మా శైలజ ఆంటీ తిమ్మాపురంలో మాకు స్పెషల్గా చేసి ఇచ్చిద్దండి. మా అన్నయ్య, మా పెద్దన్నయ్యకి కూడా చాలా స్పెషల్గా చేసి ఇచ్చిద్ది. అంటే మాకు చాలా ఆమె అంత అభిమానంగా ఉండేదన్నమాట. అమ్మ లాంటి అమ్మ అనమాట. పాల తాలికలు అయితే అప్పటికప్పుడు తినాలనుకుంటే ఎవరైనా సరే శుభవార్త వినిందంటే టక్మని పాల తాలికలు చేసేసి అందరికీ తినిపించేసిద్ది. అంత స్పీడ్గా చేసేసిద్ది అనమాట. చాలా ఇష్టం ఆ ఆంటీ అంటే. ఇదిగోండి పాల తాలికలకి బెల్లం కరిగి పెడుతున్నాను అనమాట. అది బెల్లం గడ్డలు వేయకూడదు కదా పాల తాలికల్లో. పాకం అంటే పాకం రావక్కర్లేదు, బెల్లం అంతా కరిగిపోతే దాన్ని ఇందులో వడగట్టుకోవడానికి వేస్తామన్నమాట. చూసేయండి ఆ వీడియో, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది పాల తాలికల్లో ఇంకా అవి ఉడికాయి కదా, సగ్గుబియ్యము అవి వేసాం కదా మనం, బియ్యపు ఉండలు అలా పాల తాలికలు వేసాం కదా, అవి ఉడికిన తర్వాత కొంచెం బియ్యం పిండి వేసేసి అందులో వాటర్ పోసేసి ఇలా పోస్తే కొంచెం చిక్కపడిద్ది అనమాట. అంటే గ్రేవీగా కొంచెం తినటానికి సాఫ్ట్గా బాగుంటుంది, ఉత్తి నీళ్ళలాగా ఉండదన్నమాట. ఇదిగోండి బెల్లం కరిగిపోయింది, సరిపడ బెల్లం తీసుకున్నాను. దాన్ని వడగట్టాలన్నమాట. ఇప్పుడు ఒక చేతిలో ఫోన్ ఉంది, ఇంకో చేతిలో ఎలా వడగట్టాలా అని చెప్పి కొంచెం ఫోన్ పక్కన పెట్టేసి మళ్ళీ వడగట్టేసాను అనమాట. ఇదిగోండి బెల్లం పాకం వేసేసాను. ఇంకా ఈ బెల్లం వేయిపో వేయగానే బెల్లం వేస్తాం కదా, కొంచెం సేపు ఉంచేసి పొయ్యి మీద దింపేయాలండి. ఎందుకంటే మనం పాలు పోయకూడదు, పాలు పోస్తే ఇరిగిపోయిద్ది అనమాట. పొయ్యి వెలిగి పొయ్యి మీద ఉన్నప్పుడు పాలు పోయకూడదు, కొంచెం పక్కకు దింపుకొని పాలు పోయాలన్నమాట. ఇదిగోండి కొంచెం ఎండు కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ ఇవి పొంగల్లోకి అండ్ పాల తాలికల్లోకి రెండిట్లోకి ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇదిగోండి పాల తాలికలు దింపేశాను. దింపేయగానే పాలు పోస్తున్నాను అనమాట. అలానే పోస్తే కొంచెం మంచిగా బాగుంటుంది, లేకపోతే ఇరిగిపోతాయి కదా. అందరికీ తెలిసిందే కదా, బట్ నాకు తెలిసింది చెప్తున్నాను అనమాట. నాకంత తెలీదండి, జస్ట్ ఏదో కా నాకు నేను కల్పించుకుంటూ ఏదో చేసుకుంటూ పోతానన్నమాట. చూసేయండి, ఇదిగోండి కొబ్బరి, జీడిపప్పులు, కిస్మిస్ వేసేసాను. ఇది వచ్చేసి పులిహార, పులిహార కూడా కలిపేస్తున్నాను. నిమ్మకాయ పులిహార చేసేసానండి. నైటే చింతపండు ఉడకబెట్టి పెట్టుకుందాం అనుకున్నా, బట్ మర్చిపోయాను. ఇంకా చింతపండు ఉడకబెట్టి ఇంకా చింతపండు పులిహార చేయలేక జస్ట్ ఇంకా నిమ్మకాయ పులిహార చేసేసాను. పాపతో కుదరట్లేదు అని చెప్పి, అంటే స్పీడ్గా అయిపోవట్లేదు. అప్పటికే త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది, అప్పటికే ఫోర్ అయిపోయింది పులిహార అయిపోయేలోపు.
ఆ! ఇంగోండి ఇంక ఈ ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళు చేశాను. ఉండ్రాళ్ళు మన ఇష్టం కదా షేప్ అనేది. మోదగాలు కూడా చేస్తారు కదా వీటితో. నేను కుదరలేదు, ఇంక ఉండ్రాళ్ళే చేశానన్నమాట ఈసారికి. బొబ్బట్లు కూడా చేసేదాన్ని, కుదరలేదండి. ఎలానో ఇంక పూర్ణాలు చేసి ఇగోండి ఉడికింది కదా ఈ పిండి. ఈ పిండి ఉడకగానే పక్కకు తీసుకొని వాటర్‌లో చెయ్యి పెట్టి మనం ఆ పిండిని తీసుకుంటే మనకి చేతికి అంటదండి. కానీ నేను హడావిడిలో ఏదో గబగబా చేసేసాననమాట. ఇంక అందుకని చెప్పి చేతికి అంటిపోయింది. ఇగోండి ఆవిరిలో ఒక పది పదిహేను నిమిషాలు ఉంచితే చాలు. ఉడికిపోయినాయి, పక్కన పెట్టేసాను. ఇప్పుడు పూర్ణాలు వేస్తున్నాను అనమాట. ఎన్నో వేయలేదు, రెండో ఒక పదకొండు వేసాను, ఎక్కువ వేయలేదు. టైం అయిపోతుందని చెప్పి తర్వాత వేసుకోవచ్చు అని చెప్పి ఇంక పూర్ణాలు దేవుడికి కావాల్సినవన్నీ వేసేసాను అనమాట. తొమ్మిది తొమ్మిది వచ్చేలాగా చేశాను. తొమ్మిదో పదకొండు వేసినట్టున్నా గుర్తులేదు, చూసేయండి వీడియోలో. పూర్ణాలు అయితే నాకు అంత కరెక్ట్గా రావండి. కానీ నేను వేసే పూర్ణాలు వచ్చేసి పగలవండి. అంటే పగిలి లోపల పిండి బయటకైతే రాదు. జస్ట్ ఇంకా పిండి బాగా ఆ ఉండకి బాగా పట్టేలాగా చూసి లైట్గా పట్టుకొని అలా జారుగా వేసేస్తానన్నమాట. ఇంకా రౌండ్గా అయితే చిల్లు అయితే పడదు, కరెక్ట్గా షేప్ అయితే రౌండ్గా అయితే రాదు. బట్ కానీ ఏదో ట్రై చేశాను అనమాట, వచ్చేసినాయి. పూర్ణాలు అయితే ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు అనుకొని వేసేస్తాను. ఇదిగోండి పులిహార, పొంగలి, పాల తాలికలు, పాల తాలికలు నేను అన్నిసార్లు చేస్తున్నాను. ఇదేమో సలడు, వడపప్పు పానకం, ఇవంటి కుడుములు, పూర్ణాలు, గారెలు గారెలు కూడా వేసాను అనమాట. ఇదిగోండి ఉండ్రాళ్ళు. ఇంకా వినాయకుడి దగ్గరకు వచ్చేసాను. ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇంకా వినాయకుడి దగ్గరకు వచ్చేసి ఇంక వినాయకుడి దగ్గర పువ్వులు, అక్షింతలు, ఆ బొజ్జ వినాయకుడు అవన్నీ. ఇదిగోండి మా బుడ్డ వినాయకుడు, నానిగా నాని తయారు చేసిన, మా బాబు తయారు చేసిన వినాయకుడు ఇటువైపు ఉంది కదా. ఇదేమో మా వారికి ఎవరో ఇచ్చారంట. ఇంకా ఆ వినాయకుడిని కూడా తెచ్చి ఇక్కడే పెట్టేశాను. పెద్ద వినాయకుడినేమో మేము ఇంకా వెళ్ళినప్పుడు ప్రతి సంవత్సరం కొంటాం కదా, ఈ సంవత్సరం కొంచెం పెద్దది కొనుక్కున్నాను. ఇయర్ ఇయర్ కొంచెం పెద్ద పెంచుతూ ఉండాలంటారు కదా, అందుకని ఈసారి కొంచెం పెద్దది తెచ్చుకున్నా. మనం ఎన్ని చేసినా సరే, కలసం పెట్టుకున్నా సరే, వినాయకుడిని పెట్టుకున్నా సరే, పసుపు వినాయకుడిని కంపల్సరీగా పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా. ఎన్ని దేవుళ్ళు ఉన్నా సరే మెయిన్ గౌరీదేవిని, వినాయకుడిని పరు పసుపుతో తయారు చేసుకొని ఆ పసుపు వినాయకుడికే మనం అక్షింతలు వేసి అన్ని పూజలు చేసుకుంటాం. చూసేయండి స్వామివారి పూజ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా స్వామివారికి అన్నీ వడ్డిచ్చేసాను. చూసేయండి, బాగుంది కదా. బాగుంటే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి కామెంట్ పెట్టొచ్చు కదా. పాలు వెళ్ళి కట్టుకున్నా బాగుందా ఫ్రెండ్స్? ఏదో చేతయి చేతగాని పూజ చేసేసుకున్నానమాట. మనకి అంతగా ఏం తెలియదండి, ఏదో జనాలు చూసి అలా ఇలా కొంచెం ఏదో తెలుసుకొని చేసుకోవడమే.
చూసేయండి, మా ఇంట్లో మా అమ్మగారు, మా నాన్నగారు అలా చేసుకుంటూ ఉండేవాళ్ళు. అక్కడైనా నేనే చేసేదాన్ని ఎక్కువ శాతం. తర్వాత మా వదిన వచ్చింది, మా వదిన చేసేది. ఓకే అండి, బాయ్ బాయ్.